ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క నాలెడ్జ్ పార్క్ అది శాంక్షన్ అయిందని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నా. మనందరికీ తెలుసు, ఆంధ్రా బ్యాంకు వ్యవస్థాపకులు, ఎన్నో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ప్రముఖ స్వతంత్ర సమరయోధులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మొట్టమొదటిగా మచిలీపట్నంలో ఆంధ్రా బ్యాంకును స్థాపించారు. తర్వాత అది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మర్జ్ కావటం ద్వారా ఆయన పేరు మీద ఇది మొట్టమొదటిగా 6.5 క్రోర్స్ తోటి కాంపౌండ్ వాలు, ల్యాండ్స్కేపింగు, వాళ్ళ బంధువులతోటి మాట్లాడి విగ్రహాన్ని ఏ రకంగా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక మంచి విగ్రహాన్ని మంచి ఆర్కిటెక్ట్ చేత తయారు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫేజ్లో ఒక ఆడిటోరియం, మంచి ఆడిటోరియం. సో మచిలీపట్నంలో ఒక మంచి ఆడిటోరియం, అన్ని ఫంక్షన్స్ చేసుకోవటానికి వీలుగా ఒక మంచి ఆడిటోరియం కూడా నిర్మించడం జరుగుతుంది. అందులోనే ఒక పక్కన Union Bank of India zonal ఆఫీసును కూడా వాళ్ళు కట్టుకుంటామని చెప్పి అడిగారు. సో దానికి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తూ ఉంది. మొన్న పార్లమెంటరీ సెషన్స్లో కేంద్ర మంత్రివర్యులు మేడం నిర్మలా సీతారామన్ గారిని కలిసి రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు బ్యాంకింగ్ సెక్రటరీ నాగరాజు గారికి అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళతోటి మాట్లాడి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క విగ్రహాన్ని అదే రకంగా నాలెడ్జ్ పార్కును చేయమని చెప్పి మేడం గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వచ్చే నెలలో డెఫినెట్గా దాన్ని భూమి పూజ చేయటానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను వచ్చే నెలలోనే, సెప్టెంబర్లో. దానికి బ్యాంకింగ్ సెక్రటరీ నాగరాజు గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించాం.
అలాగే Union Bank of India MD గారు కూడా వస్తారు. ఒక కలెక్టర్ గారికి కూడా మాట్లాడటం జరిగింది. సో ఒక పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమం చేస్తాం. బిల్డింగ్ కార్యక్రమం పూర్తయిన తర్వాత, బిల్డింగ్ కూడా అయిపోయిన తర్వాత మేడం నిర్మలా సీతారామన్ గారు భవనాన్ని ప్రారంభించటం కోసం వారే వస్తామని చెప్పారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. సో మనం అనుకున్నది ఏదైతే ఉందో కొంచెం లేట్ అయినా దాన్ని భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి పేరు నిలబెట్టడం మచిలీపట్నంలో చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఇప్పటికి కూడా ఈ కౌన్సిల్ వాళ్ళు, హైకోర్టు వాళ్ళు ఆదేశాలు ఇచ్చినా ఎన్ని చేసినా వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళలో చలనం రాలేదు. ఇది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఇది ఎవరికో ఒక పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు. ఇది మచిలీపట్నం ప్రజానికానికి సంబంధించినటువంటి విషయం. ఇలాంటి అడ్డంకులు పెట్టడం అది సరి అయినటువంటి పద్ధతి కాదు. మరి వాళ్ళ పార్టీ అధినేతకి ఇవన్నీ తెలుస్తున్నాయా లేదా? ఇక్కడ ఈ విషయాలు ఎవరు చేస్తూ ఉన్నారు? వీళ్ళు చరిత్రలో లేని విధంగా 52,000తోటి ఓడిపోయారంటే ఇలాంటి పనులు చేయటమే ప్రధానమైనటువంటి కారణం. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవటం సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ప్రజలకు సంబంధించినటువంటి విషయం. ఇప్పటికైనా వాళ్ళు అర్థం చేసుకొని మచిలీపట్నం అభివృద్ధి కోసం డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క ఆడిటోరియం, అలాగే ఆయన డెవలప్మెంట్ మ్యూజియం పార్క్, మ్యూజియం కోసం నిర్మించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. గుడివాడ కంకిపాడు గ్రీన్ఫీల్డ్ రోడ్ ఎప్పటి నుంచో గుడివాడ కంకిపాడుకు మధ్య ఒక కాలువ ఉంటుంది. ఆ కాలువ రెండు కాలువల మధ్యలో నుంచి ఒక రోడ్డు ఉంటుంది. సో ఎన్నిసార్లు రోడ్లు వేసినా ఆ రోడ్డు వర్షాల టైంలో కానీ, కొన్ని 2-3 సంవత్సరాలకి ఈ సైక్లోన్స్ వల్ల కానీ అది పాడైపోవటం జరుగుతూ ఉంది. దానికి సరైనటువంటి మార్గం పొలాల మధ్యలో నుంచి ఒక గ్రీన్ ఫీల్డ్ రోడ్డుని తీసుకెళ్లాలని చెప్పేసి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. 27 కిలోమీటర్లు 4 లైన్ రోడ్స్, 2 నేషనల్ హైవేలు కలుపుతూ కంకిపాడు నుంచి గుడివాడకు కూడా PM Gatishakti అనేటువంటి పథకం కింద దాన్ని కూడా త్వరలోనే డిపిఆర్లు తయారు చేపిస్తూ ఉంటారు. అదే రకంగా మీ అందరికీ తెలుసు, ఆ విలేజెస్ అన్నీ కూడా దాదాపు బేతవోలు, నాగవరపాడు, బూసినగల్లు, మహేశ్వరపురం, పాములపాడు, దోసపాడు, ఇవన్నీ లక్ష్మీపురం, ఎండ్రప్రగడ, ముక్కపాడు, ఇవన్నీ విలేజ్గా దాదాపు ఒక 12 విలేజెస్లో నుంచి రైతులు అందరికి కూడా వాళ్ళ పొలాల రేట్లు పెరిగే విధంగా ఈ గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టు చేయబోతా ఉన్నాం. అదే రకంగా ఇప్పుడు మనకి మచిలీపట్నం పోర్టు కూడా దాదాపుగా కంప్లీట్ కాబోతూ ఉంది. దాదాపు 50% అయింది. నాకు తెలిసి ఒక సంవత్సరం లేదా ఒక సంవత్సరం 3-4 నెలల్లో మచిలీపట్నం పోర్టు ప్రజలకి అందుబాటులోకి వస్తుంది. దానికి సంబంధించినటువంటి రోడ్లు ఏదైతే ఉన్నాయో, పోర్టు అనుసంధానంగా ఉన్నటువంటి రోడ్లు సౌత్ పోర్ట్ నుండి రైస్ మిల్లు వరకు NH 65 కలుపుతూ దాదాపు 18.5 కిలోమీటర్లు 6 వరుసలు 6 లైన్స్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు కూడా మంత్రి గారు ఆమోదం తెలిపారు. సో దానికి దాదాపు పోర్ట్ రోడ్లో 7 అండర్ పాస్లు వస్తాయి, 3 ఫ్లైఓవర్ల నిర్మాణం వస్తాయి. సో మచిలీపట్నం బీచ్ రోడ్డు కూడా ఫ్లైఓవర్ నిర్మాణానికి కూడా రిక్వెస్ట్ చేశారు. సో ఇవన్నీ వచ్చినట్లయితే దాదాపుగా మచిలీపట్నం పోర్టుకి ఒక పక్కనేమో రైల్వే కనెక్టివిటీ కూడా అయిపోతూ ఉంది, ఒక పక్క ఇది కూడా అయిపోతూ ఉంది. సో ఎయిర్పోర్ట్ కూడా దగ్గరకు ఉంటుంది. సో ఇది one of the best port అయింది ఆంధ్రాలోనే. అఫ్కోర్స్ వైజాగ్దేమో వేరే ప్రాంతాలకు దగ్గర అయితే ఈ పోర్టు హైదరాబాద్కి అత్యంత దగ్గరైనటువంటి పోర్టు. అదే రకంగా హైదరాబాద్కే కాదు, అప్ టు నాగపూర్ వరకు కూడా ఇదే షార్ట్ డిస్టెన్స్ ఉన్నటువంటి పోర్టు. సో ఈ పోర్టుకి అన్ని విధాలుగా కూడా వైబిలిటీ వస్తుంది. సో ఒకసారి ఈ కనెక్టివిటీ రోడ్లు కూడా అయిపోతే ఇవి కూడా ఈ పోర్టు బ్రహ్మాండంగా లాభాల బాటలో కూడా నడవటానికి ఆస్కారంగా ఉంటుంది. సో అదే రకంగా ఈ పోర్టుకు సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి 4 లైన్ రోడ్డు ఏదైతే ఉందో మచిలీపట్నం నుంచి విజయవాడ వరకు దాన్ని 6 లైన్ చేయమని చెప్పి కూడా అది కూడా అడిగాం. సో దాన్ని కూడా 6 లైన్గా చేయబోతా ఉన్నారు. డెఫినెట్గా అది కూడా అయిపోతే ఈ పోర్టుకి అన్ని విధాలుగా కూడా బాగుంటుందనేటువంటిది మా ఆలోచన. సో ఇంకొకటి ఏంటంటే ప్రతిపాదన చేశారు ఒకటి. అది ఒక 2.5 అవర్స్లో హైదరాబాద్ చేరే విధంగా అమరావతి టు హైదరాబాద్. సో నాకు ఒక కొత్త ఆలోచన కూడా వచ్చింది. దీన్ని అప్ టు మచిలీపట్నం పోర్టు దాకా పొడిగిస్తే ఏ రకంగా ఉంటుందనేటువంటిది కూడా నేను థింక్ చేస్తూ ఉన్నాను, ఆలోచిస్తూ ఉన్నాను. సో అది కానీ అయితే ఇది ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఆ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు అంటే ఇప్పుడు ఉన్నటువంటిది కాకుండా షార్ట్ డిస్టెన్స్లో ఒక 45 కిలోమీటర్లు అట్లానో 50 కిలోమీటర్ల లోపలనే వస్తుందని నేను అనుకుంటున్నా. సో అధికారులతో మాట్లాడి నా ఆలోచన ఏదైతే ఉందో, సో అమరావతి నుంచి మచిలీపట్నం అంటే హైదరాబాదు అమరావతి, అమరావతి నుంచి మచిలీపట్నం దాకా గ్రీన్ ఫీల్డ్ రోడ్డు కనుక పొడిగిస్తే బాగుంటుంది అనేటువంటిది కూడా ఒక ఆలోచన. దాని కొరకు కూడా నేను తప్పకుండా ప్రయత్నం చేద్దాం. చేసి దాన్ని కూడా మరి ఏ రకంగా ఫీజిబిలిటీ వస్తుందో ఏంటో అనేటువంటిది ఇది ఇనిషియల్గా నేను చెప్తా ఉన్నాను. సో అది కూడా కంప్లీట్ అయితే బాగుంటుందని నా ఆలోచన. అదే రకంగా అందరూ ఎదురు చూసేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ కూడా మచిలీపట్నంలో చాలా ఇంపార్టెంట్. సో దానికి కూడా ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక 10 కోట్లు తీసుకొచ్చి ముందు స్టార్ట్ చేద్దాం, తర్వాత ఏదన్నా అవసరం ఉంటే తర్వాత చూద్దాం అనేటువంటి ఒక ఆలోచనతోటి కొంతమందిని ఆల్రెడీ ఆర్గనైజేషన్స్ సిఎస్ఆర్ ఫండ్ కింద వాళ్ళని కూడా కలవటం జరిగింది. సో నాకైతే అవి కూడా తీసుకొస్తాం అనేటువంటి నమ్మకం ఉంది. సో త్వరలోనే ఇది కాగానే డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క భవనం భూమి పూజ కాగానే నెక్స్ట్ విడతలో ఒక 2 నెలల్లో అంబేద్కర్ భవన్ గారికి కూడా ఒక 10 కోట్లు తెచ్చే విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో చాలా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, మనందరికీ తెలుసు. సో అది డిలే అవుతూ ఉంది. సో ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తే సంతోషం, ఇంకా పైన కూడా కట్టుకోవచ్చు. ఇనిషియల్గా అయితే ఒక 10 కోట్లు తీసుకొచ్చి ఎలక్షన్లో ఇచ్చినటువంటి ప్రామిస్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా అది కూడా కంప్లీట్ చేద్దామని చెప్పేసి మా యొక్క ఆలోచన.